నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు Kiran Sharma గారు. సార్తో మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
అఖండ ఐశ్వర్యమస్తున్నా.
గురువుగారు, మీరు చాలాసార్లు చెప్పారు ధనాకర్షణ కోసం ఏం చేయాలి అని అడిగితే money plant ఒక సొల్యూషన్ చెప్పారు, ధనాకర్షణకు సంబంధించి కొన్ని విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు అవి చెప్పారు, ఈ ఇంటిని నీట్గా ఉంచుకుంటే కూడా ఉంటుందని చెప్పారు. అలా కాకుండా స్థిరంగా ఉండిపోవాలంటే మన ఇంట్లో ధనాకర్షణ అనేది ఏం చేయాలి?
ఒకటి ఎలా ఉంటుంది, ఒకటి స్థిరంగా ఎలా ఉంటుంది అమ్మవారు మన ఇంట్లో? ఇప్పుడు నువ్వు నీ ఇంట్లో స్థిరంగా ఉండాలంటే, అంటే నీకెవరు సాయం పడకూడదు ఇక. అంటే నీ ఇంటికి పాలవాడు రావద్దు, కూరగాయల వాడు రావద్దు, సోఫా వాడు రావద్దు, ఫ్యాన్ వాడు రావద్దు, కరెంటు వాడు రావద్దు. వాళ్ళు పని చేసినప్పుడు వాళ్ళకి మన డబ్బులు ఇవ్వాల్సిందేగా. అంటే లక్ష్మి నీ ఇంట్లోంచి కొంత వెళ్తున్నట్టేగా. స్థిరంగా ఎవరి దగ్గర లక్ష్మి ఉండదు, ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. స్థిరంగా అనిల్ అంబానీ దగ్గర, ముఖేష్ అంబానీ దగ్గర కూడా ఉండదు, బిచ్చగాడి దగ్గర ఉండదు, ముఖేష్ అంబానీ దగ్గర ఉండదు, బిచ్చగాడి దగ్గర ఉండదు. అంటే లక్ష్మి స్థిరమైనది కాదు, లక్ష్మి అస్థిరమైనది. లక్ష్మి అంటే మీరు కేవలం డబ్బే అనుకుంటారు, కాదు. లక్ష్మి అంటే ఆనందం అని అర్థం, సుఖము అని అర్థం, సంతోషం అని అర్థం, అందం అని అర్థం. అందుకే ఆడపిల్ల లక్ష్మితో పోలుస్తారు. అందం అనేది మగవాడికి అందం ఉండదా? ఇప్పుడు మహేష్ బాబు అందంగా ఉంటాడు, ప్రభాస్ అందంగా ఉంటాడు, వాళ్ళు లక్ష్మి అంటామా? అనరు వాళ్ళని.
లేదు.
కానీ ఆడపిల్లని, ఏ ఆడపిల్లైనా సరే, అది చామెంచాలి ఉండని, నల్లగుండని, ఎట్లా సరే ఆ ఇంటికి లక్ష్మీదేవి అంటే ఆడపిల్ల. ఆడపిల్లకు ఉండే అందంలో కన్నుకు ఒక అందం ఉంటుంది, ముక్కుకు అందం ఉంటుంది. అటువంటి అందాన్ని డైరెక్ట్ లక్ష్మి అంటారు అంతే. అంటే ఒక్క చక్కటి అవయవం ఉన్నా సరే అమ్మాయి లక్ష్మి అంటారు అంతే. కాబట్టి ఆ ఇంటి లక్ష్మీదేవి అంటే ఇక్కడ అర్థం ఏమైంది? ఇంటికి ఆడపిల్ల లక్ష్మి అని అర్థం, ఇంటికి సంతోషం అనేది ఆ లక్ష్మి అని అర్థం, ఆనందం కలిగించేది అనేది అర్థం ఇది చేసుకోవాలి తప్ప కేవలం డబ్బులు కాగితాలు మాత్రమే లక్ష్మి అనుకోవడం పొరపాటు అవుతుంది. అందుకనే ప్రకృతిని లక్ష్మితో ముడిపెట్టారు. ఇప్పుడు money plant అంటే ఆకుపచ్చని ప్లాంట్. ఎందుకు? ఇంట్లో maredu పత్తి ఉంటే మంచిదేగా. maredu దళంలో అమ్మవారి స్థిర నివాసం ఉంటుంది. ఈ maredu దళంలో లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి చాలామంది వచ్చేసి నాలాంటి వాళ్ళు ముళ్ళు ఉన్నాయి కాబట్టి maredu దళం పెట్టుకోవద్దు, ఇంటి బయట పెట్టాలి, ఇంటి లోపల పెట్టంటారు. అక్కర్లేదు, కాంపౌండ్ వాళ్ళ లోపల మీరు బ్రహ్మాండంగా maredu వృక్షాన్ని పెంచుకోవచ్చును, దానికి ఎటువంటి దోషం ఉండదు, బ్రహ్మాండమైన ధనము యశస్సు కలుగుతుంది. maredu వృక్షం మంచిదే. ఇప్పుడు maredu వృక్షం పెట్టుకోండి, లక్ష్మీ స్థిరంగా ఉండే అవకాశం ఉంటుంది. స్థిరం అంటే ఏమిటి? ఆనందాన్ని పొందుకోవడం. అటువంటి ఆనందాన్ని పొందుకోవడానికి maredu వృక్షం పెట్టుకోవాలి, money plant పెట్టుకోవాలి, తమలపాకుల చెట్టు పెట్టుకోవచ్చు. తర్వాత మనకి ఈ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం, అసలు బూజు లేకుండా ఇంట్లో ఉండాలి. బూజు ఉన్న ఇంట్లో అసలు ఉండకూడదు. అలాగే పగుళ్ళున్న ఇంట్లో ఉండకూడదు, పగుళ్ళు ఉన్నటువంటి ఇంట్లో ఉండకూడదు. రెండవది చూరు ఉన్నటువంటి ఇల్లు, అంటే చూరు అంటే చూరు పుచ్చుపట్టిన ఉంటాయి కదా, అంటే చూరు అంటే మనకి దూరాలు ఉంటాయి ఒకప్పుడు. ఇప్పుడంతా కూడా మనకి ఇలాంటివి ఉంటాయి. ఇలాంటివి పగుళ్ళు ఉండకూడదు. ఏది ఏమంటారు మనకి ఫాల్ సీలింగ్ అంటారు. ఫాల్ సీలింగ్లో పలుగున్న దాంట్లో ఉండకూడదు, అది అలక్ష్మీప్రదం.
దూరంకి పురుగు పట్టింది ఉండొద్దు. డోర్లన్నింటి కూడా సింహద్వారానికి పురుగులు పట్టినటువంటి చెదలు పట్టిన డోర్లు ఉన్న ఇంట్లో ఉండకూడదు మనం. అలాగే చినిగిపోయినటువంటి బట్టలు వేసుకుని ఉండకూడదు. ఇంట్లో చినిగిపోయిన పనికిరాని బట్టలు ఉండకూడదు. చిల్లులు పడ్డటువంటి బిందెలు ఉండకూడదు. ఇవన్నీ తీసేయాలి మనం. ఇవన్నీ పనికిరాని వస్తువులు కాబట్టి అటువంటి పనికిరాని వస్తువులను తీసేసి మనం అప్పుడు మనము శుభమైన శుభ్రమైన వస్తువులు కొనుక్కుంటే అటువంటి వాటిని మనం అనుభవించగలిగితే శుభంగా ఉంటుంది. ఏ ఇంట్లో అయినా సరే కించిత్ బంగారం అని ఉండాలి. దేవుడి గదిలో కించిత్ ఒక గ్రాములో ఇంకొక గ్రాములో దాంట్లో ఒక చిన్న బంగారం ముక్క లక్ష్మీదేవి రూపంలో మన ఇంట్లో ఉంటే చాలా మంచిది. సువర్ణంలో అమ్మవారు ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది కాబట్టి అటువంటి చిన్న బంగారం అయినా సరే ఎటువంటి ఇంట్లో అయినా సరే చిన్న బంగారు చిన్న రేకు ఆ దేవుడి గదిలో పెట్టుకుంటే లక్ష్మీప్రదంగా ఉంటుంది. తప్పకుండా ఐశ్వర్యాన్ని పొందుకునే అవకాశం. లక్ష్మి అంటే ఇన్ని అర్థాలు ఉన్నాయి.
ఓకే.
ప్రశాంతత, పరిశుభ్రత, ఆనందము, ఐశ్వర్యము, ధనము, సుఖము, సంతోషము, దరిద్రము లేనటువంటి యోగం. దరిద్రం అంటే ఏమిటి? చాలామంది అనుకుంటారు ఇంకా ఇల్లు లేకపోవడం అనుకుంటారు, బట్టలు అనుకుంటారు. కనీసం 2 పూటల తిండి ఉన్నవాడు కూడా ధనవంతుడే. తిండి లేనివాడు దరిద్రుడు. అంటే 2 పూటల తిండి లేనివాడు దరిద్రుడు. ఇంకా ప్రతిరోజు అడుక్కు తింటేనే మంచిది మాత్రం దరిద్రం అంటే అటువంటి దరిద్రుడిని మనం ఏం చేయలేం. అటువంటి వాళ్ళు కూడా లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్నా ఇంట్లో కనీసం ఆ గుడిసె పూరి గుడిసెలో లేదా రోడ్డు మీద పడుకుంటున్నా ఆ రోడ్డు పడుకున్నటువంటి స్థలమైనా సరే శుభ్రం చేసుకుని పడుకుంటే లక్ష్మీప్రదం ఉంటుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అడుక్కునే లక్ష్మి వస్తుందిగా, వాడికి ఇల్లు ఉండదే ఉండదు. వాడి దగ్గర జేబులో డబ్బులు ఉంటే వాడి దగ్గర 100 200 ఉంటాయి వాడి దగ్గర. కానీ కష్టపడే వాడి దగ్గర 100 200 ఉండవు. నెలకు ఆఖరికి వచ్చేసరికి 100 డబ్బులు ఉండవు. మరి లక్ష్మి ఎవరి దగ్గర ఉన్నట్టు ఇప్పుడు? కాబట్టి లక్ష్మి అంటే సంతోషము, సంతృప్తి అని అర్థం. కాబట్టి అనేక రకాల అర్థాలు తీసుకోవాలి. కేవలం డబ్బు కాగితాల్లో ముడిపెట్టుకొని లక్ష్మీదేవి ఉండాలని కోరుకోకూడదు. అనేక రకాలుగా మనం ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉన్నాం, ఒక ఏసీ వేసుకున్నాం, కెమెరా ముందు కూర్చున్నాం, ఒక పేరు ఉంది, ప్రఖ్యాతి ఉంది. నీ వృత్తిలో నీకు సుఖం ఉంది, ఆయన వృత్తిలో నీకు సౌఖ్యం ఉంది, నా వృత్తిలో నాకు గౌరవం ఉంది. కాబట్టి ఎవరి గౌరవం కూడా సుఖం కిందకి వస్తుంది, లక్ష్మి కిందకి వస్తుంది. మనం ఉన్నది లక్ష్మీ ప్రదంలోనే. మన స్థిర లక్ష్మి ఉంది. నీ నోట్లో 4 మాటలు ఉన్నాయి కాబట్టి నన్ను అడగలుగుతున్నావు అంటే లక్ష్మీప్రద నీ ఇంట్లో ఉంది, నీ ఒంట్లో ఉంది లక్ష్మీదేవి. కాబట్టి సుఖంగా ఉన్నావు, నీకు గౌరవం ఉంది, 10 మందిలో నిన్ను రికగ్నైజ్ చేసేయగలిగే అవకాశం ఉందిగా. మరి నీలాంటి వాళ్ళు సేమ్ నీలాంటి వయసు ఉన్న వాళ్ళే, నీలాంటి వర్చస్సున్న వాళ్ళే బోల్డ్ మంది వాళ్ళకి ఎందుకు గౌరవం రావట్లేదు? ఎందుకు రావట్లేదు వాళ్ళకి? అంటే నీకంటూ ఒక స్పేస్ వచ్చిందంటే నువ్వు ఒక అమ్మవారి అనుగ్రహం ఉందని అర్థం. ఆ lakshmi devi anugraham ఉంటేనే 10 మందిలో గుర్తింపు ఉంటుంది, యశస్సు ఉంటుంది. ఇలా టీవీలో కనపడుతున్నావు కాబట్టి నువ్వు తప్పుడు పనులు చేయడానికి అవకాశం ఉండదుగా. ఏ వీధిలోకి వెళ్ళి దమ్ము కొట్టడం, ఏ వీధిలోకి వెళ్ళి మందు కొట్టడం, మిడ్డీలు వేసుకుని తినడం చేయలేవుగా. ఎందుకు? అరే ఈ అమ్మాయి టీవీలో కనపడతారా, చాలా బాగుంటుంది అన్నప్పుడు ఈ గౌరవం పోగొట్టుకోలేవుగా. గౌరవం అంటే కూడా లక్ష్మీప్రదం. కానీ అటువంటి ప్రయత్నం అది లక్ష్మి అంటే తప్ప స్థిరంగా ఉండాలంటే మన పనులు ఎవరు రాకూడదు. కాబట్టి మనం ఏమి కొరకూడదు ఉండాల్సి వస్తుంది. కాబట్టి అలా స్థిరమైన లక్ష్మి మనకు ధన రూపంలో ఉండదు, ప్రశాంతత రూపంలో, ఆనంద రూపంలో ఉంటుంది. గుర్తించండి. శుభమస్తు.
ఓకే గురుగారు, thank you గురుగారు.